హాయ్ అండి, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేమైతే పెళ్ళికైతే పండక్కైతే కనుక వెళ్ళాం కదా మా అన్నయ్య వాళ్ళ ఊరు. అక్కడైతే మేము ఏ విధంగా ఎంజాయ్ చేసామో చూడండి. హౌసీ ఆడుతూ చక్కగా మా అక్క మేము అందరం కలిపి హౌసీ ఆడుతున్నాము. ఇంకా నాకైతే హౌసీ ఆడడం బోరే, కానీ ఇంక అందరితో సరదాగా ఆడదామని చెప్పి నేను కూడా కూర్చున్నాను. మా వదిన, అక్క, మా చెల్లెలు, సిస్టరు అందరం కలిపి చాలా సరదాగా హౌసీ ఆడుతున్నాము. బాగుండిద్ది ఈ వీడియో అయితే, స్కిప్ చేయకుండా చూడండి. అందరం ఎంత ఆనందంగా ఉన్నాం అందరం కలిసినప్పుడు. మా కోళ్ళు, మా చెల్లెలు అందరం, మా వదిన అందరం కలిపి హౌసీ ఆడుతున్నాము. పైన మాకైతే ఒక రూమ్ ఇచ్చారు. ఇంకా అసలు మేము మామూలుగా <laughs> ఎంజాయ్ చేయలేదు. పండగ ఎంజాయ్మెంట్ చాలా బాగా చేసాము. అందరూ కలిసినప్పుడు మాతో అయితే ఇలాగే ఉంటుంది, అందరితో చాలా సరదాగా. నాకు కూడా అలానే ఇష్టం, అప్పుడప్పుడు అట్లా అందరినీ కలిసి అలా ఎంజాయ్ చేయాలంటే నాకు కూడా చాలా ఇష్టం. నేను కూడా ఇష్టంగానే ఫీల్ అవుతాను. మా వీడియోలు అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్లు అయితే కొట్టట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Anuradha healthy kitchen subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరెవరు ఎక్కడి నుంచి చూస్తున్నా కానీ నాకు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల యూజ్ అవుతుందండి నా ఛానల్కి చాలా వరకు. సపోర్ట్ అయితే ఇవ్వండి. యూట్యూబ్ ఛానల్కి కొంచెం సపోర్ట్ చేస్తే కదా మాకు కూడా కొద్దిగా ఛానల్ గ్రోత్ పెరిగేది. లైక్ కొట్టండి, లైక్లు కొట్టడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టేయండి. పిల్లలు పెద్దవాళ్ళు మామూలు ఎంజాయ్మెంట్ చేయలేదు, చాలా సరదాగా ఎంజాయ్ చేసాం. మా పాప హాయ్ చెప్తుంది, మా చెల్లెలు వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప హాయ్ చెప్తుంది. మా Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.